హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? నాకైతే అస్సలు హెల్త్ బాగాలేదు. సో అందుకని రెగ్యులర్గా వీడియోస్ అయితే రావట్లేదు. ఈ చలికాలం ఎప్పుడు వెళ్ళిపోతుందా అని అయితే ఎదురు చూస్తున్నాను. బాగా నైట్ నుంచి బాగా ఎక్కువగా ఉంది జలుబు, గొంతు జలుబు, అసలు గొంతు నొప్పి, వాయిస్ ఇవ్వడానికి కూడా లేదు. సో అందుకని వీడియోస్ ఒకటి రెగ్యులర్గా రావట్లేదు. అది కాకుండా మా ఇంటి పక్కన కన్స్ట్రక్షన్ వర్క్ ఒకటి జరుగుతుంది. ఆ డిస్టర్బెన్స్, ఆ సౌండ్స్ వల్ల వీడియో షూట్ చేసినా కూడా వాయిస్ ఓవర్ ఇవ్వడానికి అవ్వట్లేదని చెప్పి వీడియోస్ అయితే పెట్టట్లేదు. బట్ ఇక నుంచి పెట్టడానికి అయితే ట్రై చేస్తాను. ఇంకా నాకు హెల్త్ బాగాలేదని అమ్మ, అమ్మమ్మ వాళ్ళైతే వస్తున్నారండి. కొద్ది రోజులు ఉంటే నాకు కొంచెం రెస్ట్ తీసుకున్నట్టు ఉంటుంది కదా అని ఇంకా అందుకని పాలకూర పప్పు అయితే చేస్తున్నాను. అయితే నిన్న డీమార్ట్కి వెళ్ళామండి. నేను టెంపుల్కి వెళ్ళొచ్చిన తర్వాత కొన్ని సరుకులు అయితే తీసుకున్నాను. సో అక్కడ నేను తీసుకున్నవన్నిటిలో కొన్ని నాకు మంచిగా అనిపించాయి. క్రోకరీ కలెక్షన్ అంటే ఇష్టమని లాస్ట్ వీడియోస్లో కూడా నేను చెప్పాను కదా. బట్ చూడగానే కొంచెం buy one get one offers ఉన్నాయి మాత్రమే తీసుకుంటాను. సో ఏం తీసుకున్నాను ఏంటనేది మీకైతే చూపిస్తున్నాను. సరుకులు ఆల్రెడీ ఉన్నాయి ఇంట్లో, శాంతం అసలు ఏవైతే లేవో అవి మాత్రమే తీసుకున్నాను. ఇవన్నీ కూడా రెగ్యులర్గా నేను వాడే సరుకులేనండి, అందుకని ప్రత్యేకించి ఏమీ చూపించట్లేదు, ఓవరాల్గా మాత్రమే చూపిస్తున్నాను. అయితే ఇక్కడ జాడీ ఒకటి, చిన్న బౌల్స్ ఒకటి, ఈ గ్లాస్ జార్ ఒకటి, ఇవన్నీ కూడా ఆఫర్లో వచ్చినాయి అనమాట. సో అందుకని చూడగానే బాగున్నాయి, యూజ్ అవుతుందని చెప్పి చూపిస్తున్నాను. అండ్ అలాగే ఇవి కాస్ట్ ఎంత పడింది ఏంటి అని చెప్పి చెప్దామని వెతుక్కుని ఇవన్నీ సర్దే లోపల బిల్ పేపరు కింద నెయ్యి గిన్నె ఉంటే నేతిలో పడిపోయింది. సో ఒకసారి ట్రై చేద్దాము, చూస్తుందేమో అంటే రేట్లన్నీ కూడా ఇట్లా అయిపోయినాయి, కనిపించట్లేదు. సో పక్కన ఆరబెట్టాను. మీలో ఎవరికన్నా కావాలి, జస్ట్ తెలుసుకోవాలి ఏది ఎంత పడింది అనుకునే వాళ్ళైతే కొంచెం కామెంట్ చేయండి. సో నేనైతే చెప్పడానికి ట్రై చేస్తాను. అండ్ ఇది వచ్చి క్యూట్ బౌల్, చాలా బాగుంది చూడగానే, కొత్త మోడల్ లాగా అనిపించింది అక్కడ ఉన్న వాటిల్లో. బట్ మామూలుగా అయితే కొత్తదేం కాదు. సో ఇది కొంటే ఆ పక్కన స్కై బ్లూ కలర్ది ఉంది కదా, ఇది వచ్చి ఫ్రీ వచ్చిందనమాట. 36, 38 అలా ఉన్నాయి కానీ కాస్ట్లు తక్కువకే పడింది. అలాగే గ్లాస్ జారు, పిల్లలకి ఇంట్లో స్నాక్స్ ఏమన్నా చేసినప్పుడు పెట్టుకోవడానికి ఉంటుంది అని చెప్పి గ్లాస్ జార్ ఒకటి తీసుకున్నాను, పైన లిడ్ బాగుంది అని. ఇదైతే అసలు చూడగానే ఇదేంటి బట్టలు ఆరేసుకునే దండాలు కూడా అమ్మేస్తున్నారా అని అనిపించిందండి. కానీ ఇప్పుడు నేనున్న సిచ్యువేషన్లో ఇది నాకు కొంచెం అవసరం అనిపించింది. ఇది ఒక తాడులాగా వస్తుంది. సో దీన్ని ఎక్కడన్నా అంటే గోడకి కానీ కిటికీలకి కానీ తగిలించేసి క్లిప్స్ కూడా దీనికి యాడ్ అయి ఉంటాయి అన్నమాట. ఎన్ని కావాలంటే అన్ని బట్టలు ఆరేసుకోవచ్చు, బరువు కూడా ఆగుతుంది, స్ట్రెచబుల్గా ఉంది. ఇప్పుడు నాకు ఇది ఎందుకు అవసరమైంది అనేది నేను ఇప్పుడు ఒక క్లిప్పింగ్ చూపిస్తాను చూడండి. నేను వీడియోస్ ఎందుకు పెట్టట్లేదు, డిస్టర్బెన్స్ ఎలా ఉంది, ఎందుకు రావట్లేదు, ఈ తాడు ఎందుకు తీసుకున్నాను అనేది కూడా మీకు అర్థమవుతుంది.
ఇదిగోండి, ఇది మా బ్యాక్ సైడ్ సంద్ అనమాట. ఆల్రెడీ పైన ఇక్కడ కనిపిస్తున్నాయి కదా ఏసీ పక్కన కొబ్బరి చెట్టు పక్కన. సో కన్స్ట్రక్షన్ జరిగే ప్లేస్ వచ్చి దీని ఫ్రంట్ వైపు. ఆ దుమ్మంతా పడుతుందని పైన గ్రీన్ కలర్ డేరా లాగా కట్టారు. సో ఈ సందులో బట్టలు ఆరేస్తే సిమెంట్ పడిపోతుంది, బట్టలన్నీ పాడైపోతాయి. ఈ కన్స్ట్రక్షన్ ఎన్ని నెలలు పూర్తవుతుందో కూడా తెలియదు. ఇది వచ్చేసి ఫ్రంట్ వైపు ప్లేస్ అనమాట. ఇక్కడ ఇటువైపు ఏదన్నా ప్లేస్ ఉంటే కొంచెం కట్టుకుని బట్టలు ఆరేసుకోవడానికి ఉంటుందని ఇంకా క్లిప్ సెట్ అయితే తీసుకున్నాను నేను. డిస్టర్బెన్స్ చూడండి ఎంత బాగా వస్తుందో. అందుకే నాకు వీడియో షూట్ చేసిన ఇంట్లో చేసిన వంటలకు కూడా వాయిస్ ఓవర్ ఇచ్చుకోవడానికి లేదు. విన్నారు కదా వాయిస్. ఈ సౌండ్స్ మార్నింగ్ 9కి స్టార్ట్ అయితే ఈవినింగ్ 6కి క్లోజ్ అవుతాయండి. 5, 6 ఆ టైంకి వెళ్ళిపోతారు కదా. ఇంకప్పటి వరకు ఈ సందులో మా డోర్స్ రెండు వేసుకుని ఇంట్లోనే కూర్చోవాలి. వర్క్ ఏమన్నా ఉంటే బయటికి వెళ్ళిపోతే బాగుండు అని చెప్పి హాయిగా అనిపిస్తుంది. ఏ రోజన్నా వర్క్ లేకపోయినా ఇంట్లో ఉంటే ఇవే డిస్టర్బెన్స్లు. డేరాలు అవన్నీ కట్టినా కూడా దుమ్ము అయితే వస్తుందండి. ఈవినింగ్ పూట అవన్నీ క్లీన్ చేసుకోవడానికే సరిపోతుంది. ఇంకా అందుకని వీడియోస్ రావట్లేదు. సో హెల్త్ ఇష్యూస్ వచ్చినప్పుడు, అందులో జలుబు ఇవన్నీ వచ్చినప్పుడు డస్ట్ ఎక్కువ పడితే అస్సలు ఊపిరాడట్లేదు. నాకైతే డస్ట్ ఎలర్జీ ఉంది. మ్యాక్సిమం ఇక నుంచి రెగ్యులర్గా వీడియోస్ అయితే పోస్ట్ చేయడానికి ట్రై చేస్తానండి. ఛానల్ గ్రో అవ్వకముందే ఎన్ని బ్రేక్స్ పడుతున్నాయో అసలు నిజంగా బాధ అనిపిస్తుంది. ఏదో ఒక నాకు హెల్త్ బాగోపోవడం, ఇలాంటి ఇష్యూస్ రావడం ఇవే జరుగుతుందనమాట. సో నేను రేపటి నుంచి కొంచెం హెల్తీ వేలో డైట్ తీసుకుంటే నా హెల్త్ సెట్ అవుతుంది అని చెప్పి కొంచెం మంచి వీడియోస్ చేద్దామని అనుకుంటున్నాను ఫుడ్కి సంబంధించి. సో ఈరోజు వ్లాగ్ అయితే చాలా చిన్నగానే ఉంది. సిచ్యువేషన్ ఎలా ఉంది, ఎందుకు వీడియోస్ రావట్లేదు అని చెప్పి చెప్పడానికైతే వీడియో చేస్తున్నాను. నిన్న కొంచెం సర్దేశానండి సరుకులు, ఇంకా బ్యాలెన్స్ ఏమన్నా ఉంటే ఈరోజు సర్దుకోవాలి. కొంచెం సరుకుల వరకు ఓకే, కానీ ఇలాంటి క్రోకరీ కలెక్షన్స్ ఇవి తీసుకున్న మా ఇంట్లో మా అమ్మ వాళ్ళైతే అసలు ఊరుకోరండి, అనవసరంగా ఎందుకు ఇవన్నీ కొన్నావు అన్న టైప్లో మాట్లాడతారు. కానీ నా పిచ్చి వాళ్ళకి కొంచెం వరకు ఇప్పుడిప్పుడే అర్థమవుతుందనమాట ఎంత ఇష్టమో అనేది. బట్ వాడకుండా గాజువి ఏంటంటే పగిలిపోతాయి, ఎందుకు మళ్ళీ పగిలితే డబ్బులు వేస్ట్ కదా అన్న లెక్కలో వాళ్ళు చెప్తారు. కొనుక్కోవద్దని ఏం కాదు, అవసరాన్ని బట్టే తీసుకుంటాను కాబట్టి కొన్నిసార్లు తిడతారు, కొన్నిసార్లు తిట్టరు అనమాట. ఇంకా వాళ్ళు వచ్చే లోపల గబగబా ఇవన్నీ సర్దేసుకుందామని నిన్న చాలా వరకు మెయిన్ ఏ విషయాల్లో అయితే తిడతారో అవి మాత్రం సర్దేశాను. ఇంకా సరుకులు అవన్నీ కొంచెం బ్యాలెన్స్ ఉన్నాయి, ఇంక ఈ పూట సర్దుకోవాలి. ముందు వంట చేసేస్తే పాపం వాళ్ళు జర్నీ చేసి వస్తారు కాబట్టి తినేసి కాసేపు పడుకున్న సాయంత్రం నుంచి నేను రెస్ట్ తీసుకోవచ్చు. ఇంకా అందుకని ఈ వ్లాగ్ ఇక్కడితో అయితే ఎండ్ చేస్తున్నానండి. See you next video. And నా ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.